నంద్యాల పట్టణంలోని సిఎస్ఐ పెద్ద చర్చి సమీపంలో వైటూకే ఫ్యాషన్స్ అండ్ యాక్సెసరీస్ షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎన్ఎండి ఫిరోజ్ కు ఘన స్వాగతం పలికారు. ఎన్ఎండి ఫిరోజ్ తన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ వైటూకే ఫ్యాషన్స్ నిర్వాహకులు కళ్యాణ్, విష్ణు, నరహరిని అభినందిస్తూ వ్యాపార రంగంలో దినదిన అభివృద్ధి సాధిస్తూ వ్యాపారంలో నిలదొక్కుని మరో పది మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే కూటమి ప్రభుత్వం యువకుల్లో స్వయం ఉపాధిని పెంపొందిస్తూ సబ్సిడీ రుణాలను త్వరలోనే అందజేస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకుని యువత వ్యాపార రంగంలో ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మాజీ కౌన్సిలరు కృపాకరు, జోసెఫ్, మల్లెల భాస్కర్, జార్జు, శరత్, దేవ్నగర్, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల పట్టణంలోని స్థానిక పెద్ద చర్చి సెంటర్ నందు వైటుకే ఫ్యాషన్ కళ్యాణ్ నరహరి గారు ప్రారంభించడం జరిగింది. మరి ఇక్కడ వాచీలు, డ్రెస్సులు, తర్వాత టీ షర్ట్స్, పాయింట్లు, వాచెస్ అన్ని మంచి ధరలో లభిస్తున్నాయి. మరి యువత చెడు దావకు పోకుండా వ్యాపార రంగంలోకి రానియడానికి యువతకు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తున్న మన ఫిరోజ్ అన్న గారికి ముందుగా ధన్యవాదాలు. మరి ఎవరైనా కానీ యువతంగా ఏదన్నా కానీ ముందడుగు వ్యాపారంలో చేయాలంటే అన్ని విధాలుగా టీడీపీ నంద్యాల రాష్ట్ర జిల్లా కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి సహాయ సహకారాలు ఉంటాయి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కార్పొరేషన్లు కూడా ఉన్నాయి. ఏదన్నా కానీ వాళ్ళందరూ యువత ఎటువంటి చెడు అలవాట్లకు పోకుండా మరి ఫిరోజ్ అన్న గారిని కానీ టీడీపీ ఆఫీస్ నందు సంప్రదిస్తే అందరికీ అన్ని విధాలుగా ఆ అండదండలుగా ఉంటాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ షాప్ పేరు వైటూకే కదా?
వైటూకే ఫ్యాషన్.
మాట్లాడండి.
మన వైటూకే ఫ్యాషన్ అందరూ all branded footwear, men's wear, all accessories and goggles, sprays, watches కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆ, అన్ని ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేస్తున్నాం మొత్తం. అన్న ఫిరోజ్ అన్న గారు వచ్చినందుకు అన్నకు చాలా thank you.
అందరికీ నమస్కారం అండి. First of all Y two K fashion store పెట్టినందుకు నరహరికి ఇంకా కళ్యాణ్కి ఇద్దరికి ఆ, చాలా చాలా ధ- ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కాలం పిల్లలంతా ఏమంటే ఏదో ఒక ప్యాషన్ చేయాలా, మనం ఏదో ఒకటి హార్డ్ వర్క్ చేయాలని, ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళు సెల్ఫ్ ఏదన్నా చేసుకోవాలని ఆ, చేస్తూ అట్లనే ఒక వైటూకే ఫ్యాషన్స్ అని ఓపెన్ చేశారు. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ బ్రాండ్ దొరుకుతుంది. అంతా యూతులకి అందరు ఇక్కడ మెయిన్ వచ్చేసి మంచిగా ఇక్కడ కొత్త ట్రాక్స్ కానీ, వాచెస్ కానీ, టీ షర్ట్స్ కానీ, జిమ్కి పోయే ట్రాక్స్, టీ షర్ట్స్ అన్నీ దొరుకుతున్నాయి. గాగుల్స్ కూడా దొరుకుతున్నాయి. దానికోసం మీరందరూ ఖచ్చితంగా ఇక్కడ వచ్చి షాపింగ్ చేసి అట్లనే మన కళ్యాణ్కి ఇట్లాంటిది ఇంకా రెండు మూడు బ్రాంచెస్ నంద్యాలలో పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, all the best Kalyan.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.